టీటీడీ పాలక మండలి సమావేశం ప్రారంభమైంది. చైర్మన్ బిఆర్ నాయుడు అధ్యక్షతన బోర్డు సమావేశం కూడా జరుగుతోంది. దీనికి సంబంధించి కూడా శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు, సీఎం పట్టు వస్త్రాలు సమర్పించే కార్యక్రమంపై కూడా పాలక మండలి చర్చిస్తుంది. ఈ నెల ఇరవై నాలుగు నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు జరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ సునీల్ సిద్ధంగా ఉన్నారు. సునీల్,
రైట్ సాయిరామ్, మొత్తం మీద ఏదైతే టీటీడీ ధర్మకర్తల మండలి సమావేశం కాసేపటి కిందటే ప్రారంభమైన పరిస్థితి అయితే ఉంది. తిరుమల అన్నమయ్య భవనంలో ఏదైతే టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు అధ్యక్షతన బోర్డు సమావేశం అయితే ప్రారంభమైన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి బోర్డు సభ్యులు కూడా భారీ స్థాయిలో అందరూ చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. అంటే ప్రధానంగా చూసుకున్నట్లయితే తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలకు సంబంధించి కీలకంగా చర్చించనున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఎందుకంటే ఈ నెల ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు జరగనున్నటువంటి బ్రహ్మోత్సవాలకు సంబంధించి కీలక చర్చ జరుగుతోంది. ముఖ్యంగా ఎందుకంటే మరిక కేవలం నాలుగైదు రోజుల వ్యవధిలోని ఇక ఈ బ్రహ్మోత్సవాలకు సంబంధించినటువంటి బీజం పడనున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఇరవై మూడవ తేదీ అంకురార్పణతో మొదలవున్నటువంటి ఏ ఈ సమ ఈ బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఈరోజు మనం చూస్తున్నాం అన్నమయ్య భవన్లో ఈ సమావేశం అయితే ప్రారంభమైన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఇప్పుడే అధికారులు దీంతో చర్చిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే టీటీడీ చైర్మనే కాకుండా ఇటు పాలక మండలికి సంబంధించినటువంటి సభ్యులు పూర్తిగా అందరూ చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే ఇరవై నాలుగో తేదీ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన నేపథ్యంలో దానికి సంబంధించి కూడా ఆయన తిరిగేటువంటి ప్రాంతాలని విఐపి ప్రాంతానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏర్పాట్లు ఎలా ఉన్నాయనే దాని మీద కూడా దీనిపై చర్చకు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. మరోవైపు ప్రధానంగా చూసుకున్నట్టయితే కొంచెం అంటే ఈ బ్రహ్మోత్సవాలకే కాకుండా ముఖ్యంగా తిరుమలలో నూతనంగా నిర్మించినటువంటి వసతి గదులకు సంబంధించి కూడా ఏదైతే ఆయన అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా ఓపెన్ చేయించేందుకు కూడా టీటీడీ అయితే సిద్ధమవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే నూట ముప్పై కోట్లతో పిఎస్సి ఫైవ్ భవనాన్ని అయితే నిర్మించారు. పూర్తిగా ఆ భవనాన్ని పూర్తి స్థాయిలో సిద్ధం చేసి ఏదైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా ఓపెన్ చేసి భక్తులకంటే సుమారు మూడు వేల మంది భక్తులు పూర్తిగా ఏదైతే అక్కడ సేద తీరేందుకు పూర్తిగా వాళ్ళకి ఉండేందుకు లాకర్స్ సదుపాయాన్ని అయితే ఏర్పాటు చేశారు. దానికి సంబంధించి మూడు వేలే కాకుండా ముఖ్యంగా అక్కడ కళ్యాణ కట్టలు కావచ్చు, ముఖ్యంగా అన్న అన్నప్రసాద కేంద్రాలు కూడా భారీ భారీ స్థాయిలో ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఆ బోర్డు సమావేశంలో కీలకంగా ఏదైతే స్వామివారి పట్టు వస్త్రాలే కాకుండా ముఖ్యంగా చంద్రబాబు వచ్చేటువంటి కార్యక్రమాలకి సంబంధించి కావచ్చు, ముఖ్యంగా బ్రహ్మోత్సవాలు ప్రధానంగా స్వామివారి బ్రహ్మోత్సవాలకు సంబంధించి చూసుకున్నట్లయితే ఆ ఒక్కొక్క వాహనానికి సంబంధించి ఆ ఏర్పాట్లు అంటే దాని స్వామివారికి వాడేటువంటి నగలకు సంబంధించి కావచ్చు, ముఖ్యంగా దానికి ఆ ఏర్పాట్లు అంటే భక్తులకి సదుపాయం సంబంధించి ఏర్పాట్లు ఏ విధంగా తీసుకుంటున్నారు, ముఖ్యంగా ఆ గ్యాలరీల్లో ఉండేటువంటి భక్తులకి అన్నప్రసాదాలు కావచ్చు, ముఖ్యంగా నీళ్లు పూర్తిగా అన్ని అందించే విధంగా చర్యలు చేపడుతున్న పరిస్థితి ఉంది. దానికి సంబంధించి కూడా ఈ కీలకంగా సమావేశం నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే ఈరోజు జరుగుతున్నటువంటి సమావేశం ప్రధాన అంశాలు చూసుకున్నట్లయితే కేవలం బోర్డు సమావేశానికి సంబంధించే కాకుండా ఈరోజు మొట్టమొదటిసారి అంటే మరోసారి రెండవసారి ఈవోగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అనిల్ కుమార్ సింఘాల్ని ఏదైతే బోర్డు సభ్యులు కూడా ఆయన వాళ్ళు సత్కరించిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే మొద మొట్టమొదటిసారి టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు చేతుల మీద ఆ బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ బ్రహ్మోత్సవాలకి సంబంధించి చాలా కీలకంగా మారనున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే పది రోజుల్లో అంటే ఈ ఈ ఎనిమిది తొమ్మిది రోజుల్లోనే పూర్తి స్థాయిలో అంటే మరోమారు పూర్తి స్థాయిలో అన్ని చోట్ల నివేదికలు అన్ని సిద్ధం చేసి పూర్తి స్థాయిలో బ్రహ్మోత్సవాలకు అన్ని సిద్ధం చేసిన తర్వాత ఇటు ఇరవై మూడవ తేదీ అంకురార్పణతో ఈ బ్రహ్మోత్సవాలకు బీజం పడుతుంది. ముఖ్యంగా ఇరవై నాలుగో తేదీ ఉదయం ధ్వజారోహణంతో స్వామివారికి ఆ బ్రహ్మాది దేవతలకి బ్రహ్మోత్సవ ఆహ్వానం పలుకుతారు. ముఖ్యంగా దానికి సంబంధించి కూడా ఈరోజు చూసుకున్నట్లయితే ఆ పాలక మండలి సమావేశంలోనే ఈ బ్రహ్మోత్సవ బుక్లెట్ కూడా ఓపెన్ చేసిన ఓపెన్ చేసిన పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి కూడా బోర్డు సభ్యులు అందరూ కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా ఏదైతే తిరుమలలో మరి కాసేపట్లో దీనికి సంబంధించి మీడియా సమావేశం నిర్వహించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. Sairam.
Right, thank you Sunil.